నమస్తే, welcome to Clue Today News. Medchal జిల్లా ఘట్కేసర్ రైల్వే బ్రాంచ్ కార్యాలయం వద్ద ఆల్ ఇండియా మెన్ ఫెడరేషన్ మరియు రైల్వే మజ్దూర్ యూనియన్ పిలుపు మేరకు ధర్నా. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల 8వ కమిషన్ ఏర్పాటు కొరకు ధర్నా. ఈరోజు ఆల్ ఇండియా మెన్ ఫెడరేషన్ మరియు రైల్వే మజ్దూర్ యూనియన్ పిలుపు మేరకు 8వ వేతన కమిషన్ ఏర్పాటు కేంద్రం ప్రభుత్వ నిర్లక్ష్యంపై ఈరోజు ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపు మేరకు South Central Railway Mazdoor Union Ghatkesar branch ఆధ్వర్యంలో సీనియర్ సెక్షన్ ఇంజనీర్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించారు. ఈ రోజు ధర్నా ప్రధానమైన డిమాండ్స్: కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల 8వ వేతన కమిషన్ ఏర్పాటు చేసి 1-1-2026 నుండి అమలు చేయాలి. ఈ రోజులలో ఉన్న ధరలకు టాక్సీలకు ఆక్సపానా ఫార్ములా ప్రకారం వేతన కమిషన్ ఏర్పాటు చేయాలి. రైల్వే సేఫ్టీ కేటగిరీలో ఉన్న ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలి. ఇంజనీరింగ్ విభాగంలో సైట్ నైట్ పెట్రోలింగ్ కు ఇద్దరిని ఇవ్వాలి. అన్ని సేఫ్టీ కేటగిరీలకు రిస్క్ అలవెన్స్ ఇవ్వాలి. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ సెక్రటరీ బల్లేపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ బాయి సమస్యలను వెంటనే పరిష్కరించాలని, కేంద్ర ప్రభుత్వాల ఉద్యోగుల వేతన కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో branch director secretary T Vijay Kumar, ట్రెజరర్లు ప్రవీణ్ కుమార్, అపిసెంట్ secretary Venkateswarlu, CH Annapurna, youth convener Anumesh Kumar, K Ravi, Jakki Babu, H Srinivas, M Srinivas, K Kumar, Gnaneshwari, Anasuya, Surender, D Somavva, Prabhakar, Madhavi, Lavanya, Yadagiri, Venkatesham, Madhu, Pandu తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
కార్మికులపైన అదనపు పని భారం తగ్గించాలి. నైట్ పెట్రోల్ మెన్లను ఇద్దరిని ఇవ్వాలి. నైట్ పెట్రోల్ మెన్లు ఇద్దరిని ఇవ్వాలి. మరి భువనగిరి సార్, భువనగిరి అయితే వెల్డింగ్ ఉందంట. బీబీనగర్ లేదు. ఎనిమిదవ వేతన కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వ వేతన కమిషన్ మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వ వేతన కమిషన్ మొండి వైఖరి నశించాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పోరాడే వారిదే, పోరాడే వారిదే.
తీసుకుంటా.
నాయకులు, All India General Secretary, ARF General Secretary పిలుపు మేరకు మరియు మన ప్రియతమ నాయకులు సిఎస్ శంకర్రావు గారు, General Secretary, South Central Railway Mazdoor Union పిలుపు మేరకు దేశవ్యాప్తంగా మనము ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది 19 సెప్టెంబర్ 2026. అందులో భాగంగా మన బ్రాంచ్ ఘట్కేసర్ బ్రాంచ్ ఆధ్వర్యంలో పీడబ్ల్యూ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు సిక్స్త్ పే కమిషన్ ఒక 1 ఇయర్ ఉన్నప్పుడే శ్రీకృష్ణ కమిటీ వేసి అమలు చేయడం జరిగింది యూపీఏ ప్రభుత్వం, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. సెవెంత్ పే కమిషన్లో దాన్ని ఇట్లా కాలయాపన చేసిరు. ఏదో కార్మికులకు అనుకూలంగా కాకుండా కార్పొరేట్లకు అనుకూలంగా ఆ వేతన కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఎనిమిదో వేతన కమిషన్ 10 సంవత్సరాలు అయిపోయింది. 10 సంవత్సరాలు అయిపోయినా కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వము, నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇంతవరకు వేతన కమిషన్ ఏర్పాటు చేయలేదు. కానీ కార్పొరేట్లకేమో అనుకూలంగా అంబానీ, ఆదాని వేల మీద లెక్క పెట్టేటువంటి కార్పొరేట్లకు 12 లక్షల కోట్ల రాయితీలు కల్పించారు. కానీ మా వేతన కమిషన్ ఏర్పాటు చేయాలని జేఏసీగా ఢిల్లీలో శివగోపాల్ మిశ్రా మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ జేఏసీ కేంద్ర ప్రభుత్వానికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ ఆ మెమోరాండాన్ని పరిశీలించడం లేదు. కేంద్ర ప్రభుత్వం మొండిగా కమిటీ నియమించకుండా జాప్యం చేస్తూ ఉంది. ఆ జాప్యానికి నిరసనగా మేము భవిష్యత్తులో పెద్ద పోరాటాలు చేస్తాము. ఇప్పుడు ధర్నా కార్యక్రమం మొదటగా ధర్నా చేస్తున్నాము. డెమాన్స్ట్రేషన్ చేసి మీరు కనుక అమలు చేయకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతాము. ప్రభుత్వానికి ఒక హెచ్చరికలాగా ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున కామ్రేడ్స్, ఈరోజు మన మీద అనేక రైల్వేలో చాలా బండ్లు పెరిగినాయి, రద్దీ బాగా పెరిగింది. కానీ పోస్టులను కానీ భర్తీ చేయట్లేదు. ట్రైన్ల రద్దీకి అనుకూలంగా పోస్టులను భర్తీ చేయాలని, రైల్వే ప్రైవేటీకరణ నిర్మూలించాలని, రైల్వేలో కార్పొరేట్ శక్తులను వద్దే వద్దని, రైల్వే భూములను కానీ ఇప్పుడు రైల్వేలో సికింద్రాబాదు, లాలాగూడలో ఉన్నటువంటి భూములను ప్రైవేట్ వాళ్ళకి లీజుకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అవుట్సోర్సింగ్ పేరుతోటి మొత్తం 5 లక్షల మంది రైల్వేలో పనిచేస్తూ ఉన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్లగా అన్ని ప్రైవేట్ రంగానికి అప్పగిస్తూ, అవుట్సోర్సింగ్కి అప్పగిస్తూ పనిచేపిస్తూ ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వము మొండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే 8వ వేతన కమిషన్ ఏర్పాటు చేయాలి. ఈ ధరలకు అనుకూలంగా ఆక్స్ఫర్డ్ ఫార్ములా ప్రకారము ఇప్పుడున్నటువంటి ధరలకు అనుకూలంగా, జిఎస్టీ ట్యాక్స్లకు అనుకూలంగా వేతన కమిషన్ను కార్మికులకు ఒకటి ఉపాధి కల్పించే విధంగా ఏర్పాటు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కావున రేపు భవిష్యత్తులో ఇదే వైఖరి అవలంబిస్తే కేంద్ర ప్రభుత్వము కమిటీని ఏర్పాటు చేయకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం. సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో మరియు All India Railway Men Federation ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరినీ అన్ని విభాగాలకు సంబంధించి డిఫెన్స్, ఎయిర్లైన్స్, అన్ని బిఎస్ఎన్ఎల్ అందరినీ కలుపుకొని జేఏసీగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని పిలుపునిస్తూ తెలియజేస్తున్నాం కామ్రేడ్స్.